మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే mukkoti ekadasi. ముక్కోటి ఏకాదశినే vaikunta ekadasi అని కూడా అంటారు. ఈరోజు విష్ణు స్వరూపమైన రావి చెట్టు, లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టు జంట వృక్షాల మహిమను ఎవరైతే వింటారో చెప్తారు వారికి వైకుంఠవాసం కలుగుతుంది. వారి జన్మజన్మల పాపాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. ఈ రోజు కేవలం రావి చెట్టు, వేప చెట్టు జంట వృక్షాలను చూస్తేనే చాలు, వారి ఏడు జన్మల పాపాలు మొత్తం కాలి బూడిదైపోతాయి. రావి చెట్టు, వేప చెట్టు దర్శనం సమస్త పాప పరిహారం. మరి mukkoti ekadasi రోజు తప్పక వినవలసిన రావి చెట్టు, వేప చెట్టు జంట వృక్షాల మహిమను ఇప్పుడు విందాం. ఎక్కడైనా ఆలయాల్లో లేదా ఇతర ప్రదేశాల్లో ఇలా రావి చెట్టు, వేప చెట్టు కలిసి జంట వృక్షాలుగా కలిసి ఉండటం మనం చూస్తుంటాం. ఇలాంటి కలయిక కలిగిన జంట వృక్షాలు అయిన వేప, రావి చెట్టు యొక్క మహిమ తెలుసుకున్నా విన్నా వారికి సకల శుభాలు కలుగుతాయి. వారికి జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అంతటి విశిష్టత కలిగిన రావి, వేప జంట వృక్షాల గురించి పురాణ వివరణ ఈ రోజు తెలుసుకుందాం. మీరు ఎప్పుడైతే ఈ విధంగా రావి, వేప చెట్టు కలిసిన జంట వృక్షాలను చూస్తారు, చూడటం చేతనే ఎన్నో జన్మల పాపాలు ప్రక్షాళన అవుతాయి. అందుకే దేవాలయాల్లో ఈ వృక్షాలు మనకు దర్శనమిస్తాయి. మీకు ఈ జంట వృక్షాలు ఎక్కడ కనిపించినా వెంటనే ఆ జంట వృక్షాలకు మీరు ఒక్క నమస్కారం చేసి మీ మనసులోని కోరిక కోరుకుంటే చాలు, ఆ కోరిక త్వరగా తీరుతుంది. ఇలా జంట వృక్షాలు ఉన్న దగ్గర కాసేపు కూర్చున్నా చాలు, మీ ఒంట్లో సమస్త దోషాలు పోతాయి. మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ శక్తులు, నరదిష్టి, దిష్టి దోషాలు మొత్తం పోతాయి. అలానే మీ శరీరానికి చక్కని ఆరోగ్యం వస్తుంది. ఇక రావి, వేప చెట్టు యొక్క జంట వృక్షాల పురాణ వివరణ తెలుసుకుందాం. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఇలా అడుగుతుంది, స్వామి, భూలోకంలో తొందరగా దారిద్ర్యం తొలగిపోవటానికి, సంతానం పొందటానికి, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండటానికి ఏం చెయ్యాలి అని అడుగుతుంది. దానికి ఆ మహాశివుడు ఇలా చెప్తాడు, దేవి, భూలోకంలో అన్ని బాధలు, దారిద్ర్య బాధలు పోయి సంతానం కలగాలంటే, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే రావి చెట్టు, వేప చెట్టు కలిసిన వృక్షాలకు ప్రదక్షిణ చేస్తే చాలు. ఇలా చేయటం వల్ల అన్ని బాధలు పోయి సకల శుభాలు కలుగుతాయని స్వయంగా పరమేశ్వరుడు వామకేశ్వరుడు అనే పేరుతో పార్వతీదేవికి చెప్పాడు. అంతేకాదు, ఎవరైతే రావి చెట్టును వేప చెట్టును ఒకే చోట ఇలా మొక్కలు నాటి పెంచుతారు వారు ఆలయం కట్టించిన మహాపుణ్యాన్ని పొందుతారని వివరిస్తాడు.
మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఎన్నో వృక్షాలను దైవ సమానంగా భావిస్తాం. ఆ విధంగా దైవ సమానంగా భావించిన వృక్షాలను పెద్ద ఎత్తున పూజలు చేస్తుంటాం. ఆ విధంగా దేవతా వృక్షాలుగా భావించే వాటిల్లో వేప చెట్టు, రావి చెట్టు ఒకటి. ఈ రెండు చెట్లను పురాతన కాలం నుండి దైవ సమానంగా భావించి పెద్ద ఎత్తున పూజలు చేస్తున్నారు. అయితే ఎక్కడైతే వేప చెట్టు, రావి చెట్టు జంట వృక్షాలుగా కనిపిస్తాయో అక్కడ ప్రతి ఒక్కరూ పూజలు తప్పక చేస్తారు. అందుకు కారణముంది. రావి చెట్టును పురుషుడుగా, వేప చెట్టును స్త్రీగా భావించి పూజిస్తారు. అంటే రావి చెట్టు విష్ణు స్వరూపం, వేప చెట్టు లక్ష్మీ స్వరూపంగా భావించి పూజలు చేస్తారు. ఈ జంట వృక్షాలను పూజిస్తే దాంపత్య దోషాలు పరిష్కారమై కాపురం అన్యోన్యంగా సాగుతుంది. మన పురాణాల ప్రకారం ఈ రెండు జంట వృక్షాలు దైవ సమానమైనవి. కాబట్టి ఈ రెండు వృక్షాలను నూతన దంపతులు మరియు సంతానం లేనివారు పూజించటం వల్ల వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. అదేవిధంగా దంపతుల మధ్య ఎలాంటి మనస్పర్ధలు రాకుండా వారి సంసార జీవితం సుఖంగా ఉంటుంది. అందుకే నూతన దంపతులు ఇలా తప్పక వేప, రావి చెట్టు కలయిక కలిగిన జంట వృక్షాల దగ్గర ప్రదక్షిణలు చేస్తారు. ఇంకా ముఖ్యంగా ఇలా ఈ జంట వృక్షాలకు ప్రదక్షిణలు చేస్తే వారికి ఖచ్చితంగా సంతానం కలిగేలా ఆ లక్ష్మీనారాయణులు దీవిస్తారని పురాణ వచనం. అంతేకాదు, చాలామంది ఈ వృక్షాలకు వివాహం జరిపిస్తారు. ఈ విధంగా ఈ వేప చెట్టుకు రావి చెట్టుకు పెళ్లి జరిపించటం వల్ల సకల సంపదలు కలుగుతాయి, జీవితాంతం సుఖంగా జీవిస్తారని పురాణాలు చెప్తున్నాయి. అదేవిధంగా ఎవరి జాతకంలోనైనా వివాహ దోషం ఉన్నట్లయితే అటువంటి వారు ఈ రావి చెట్టుకు వేప చెట్టుకు వివాహం చేయించటం ద్వారా దోష ప్రభావం తొలగిపోయి తొందరలోనే వారికి వివాహ గడియలు వస్తాయి. వారికి తప్పక వివాహం జరుగుతుంది. అలానే ఇలా దేవాలయాల్లో రావి వేప చెట్టు కలిసి ఉండటం చాలామంది చూసే ఉంటారు. పూర్వపు రోజుల్లో ఒక గ్రామం సుభిక్షంగా పాడి పంటలతో సంపదలతో తులతూగాలంటే ఎటువంటి అంటువ్యాధులు రాకుండా ఉండాలని ఇలా ఈ రావి వేప చెట్టు కలిసి ఉన్న జంట వృక్షాలకు సంవత్సరానికి ఒకసారి వివాహం నిర్వహించేవారు. మేళ తాళాలతో గ్రామస్తులు ఇలా ఈ జంట వృక్షాలకు ఎంతో ఘనంగా వివాహం జరిపించేవారు. వారు సాక్షాత్తు లక్ష్మీనారాయణులకు వివాహం చేస్తున్నట్లుగా భావిస్తూ ఆ గ్రామం ఆనందంగా ఆరోగ్యంగా సంపదలతో తులతూగాలని ఇలా వివాహం జరిపించేవారు. ఇది మన పెద్దలకు తెలుస్తుంది.
ఏ ఊర్లో అయితే ఇలా జంట వృక్షాలకు వివాహం జరిపిస్తారు ఆ గ్రామంలో ఎటువంటి అంటురోగాలు రాకుండా సుభిక్షంగా ఉంటుందని మన పెద్దలు చెప్తారు. ఇక ఎవరైతే శనిగ్రహ దోషంతో పీడింపబడుతున్నారో అలాంటి వారు ఇలా రావి వేప చెట్టు కలిసి ఉన్న దగ్గర ప్రదక్షిణలు చేస్తే శనిగ్రహ దోషాలు పోతాయి. ఇక ఈ జంట వృక్షాలకు ప్రదక్షిణలు చేస్తే పిల్లలు పుడతారు అనటానికి ఆధునిక వైజ్ఞానికులు కూడా దీన్ని సమర్థిస్తున్నారు. ఎక్కడైతే రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉంటాయో వాటిల్లోని ఔషధ గుణాలు వీటి గాలి ఉన్న చోట ప్రదక్షిణలు చేయటం వల్ల శరీరం వాటి నుండి ఆమ్లజనితము ఇట్టే గ్రహిస్తుంది, గర్భదోషాలను అరికడుతుంది. ఎక్కువ రోజులు ప్రదక్షిణలు చేయటం ద్వారా వాటిపై నుండి పడిన సూర్యకిరణాల వల్ల గర్భకోశ శక్తి పెరిగి సంతానవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఇలా ప్రదక్షిణలు చేయటం వల్ల రక్తపోటు సంబంధిత వ్యాధులు రాకుండా నియంత్రిస్తుంది. ఇక మన పెద్దలు ఏం చెప్పినా అందులో సైన్స్ దాగుంటుందన్న విషయం ఆధునికులకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ఎప్పుడైతే వేప చెట్టు రావి చెట్టుకు వివాహం చేయటం వల్ల ప్రజలందరూ ఈ చెట్టు దగ్గర చాలాసేపు గడుపుతారు. ఇలా గడపటం వల్ల ఆ చెట్టు నుండి వీచే గాలి మన ఒంటికి తగలటం వల్ల అనేక వందల రకాల వ్యాధులను రాకుండా అడ్డుకుంటాయి. శ్వాస సంబంధిత రోగాలు పోతాయి. ఎప్పుడైతే ఈ జంట వృక్షాలు ఊరి మధ్యలో దేవాలయంలో పెంచటం వల్ల ఆ ఊరంతా స్వచ్ఛమైన గాలిని ప్రసాదిస్తాయి, గాలిని శుద్ధి చేస్తాయి. ఇక వేప ఆకులను నీటిలో వేసుకొని కాచుకొని ఆ నీటితో స్నానం చేస్తే చర్మ సంబంధమైన వ్యాధులు నశిస్తాయి. అందుకే మన పూర్వీకులు వారానికి ఒకసారి వేప ఆకులను నీటిలో వేసుకొని కాచుకొని ఆ నీటితో స్నానం చేసేవారు. ఇలా చేయటం ఎంతో మంచిదని ఆయుర్వేదం చెప్తోంది. ఇక ఈ విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అగ్నిహోత్రం నిర్వహించటం కన్నా సంతానానికి జన్మనివ్వటం కంటే ఈ జంట వృక్షాలను పెంచటం ఎంతో పుణ్యాన్ని ఇస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఇక రావి చెట్టు ప్రకృతిలోని పావన వృక్షాలలో ఒకటి. రావి చెట్టును విష్ణు స్వరూపంగా పూజిస్తారు. రావి వృక్షాన్ని అశ్వత్థ వృక్షమని అంటారు. రావి చెట్టు మొదట్లో విష్ణువు, బోధలో కేశవుడు, శాఖలలో నారాయణుడు, పత్రాలలో హరి, ఫలాల్లో సర్వదేవతా సహితుడైన అచ్యుతుడు నివసిస్తారు. రావి చెట్టు రూపం దాల్చిన విష్ణు స్వరూపం. రావి చెట్టును పూజిస్తే సర్వ పాపాలు పటాపంచలవుతాయి. పూర్వం విష్ణుమూర్తిని పూజించటానికి దేవాలయాలు అందుబాటులో లేకుంటే ఈ రావి చెట్టును పూజించేవారట.
అంతటి గొప్ప వృక్షం ఈ రావి చెట్టు. ఇక వేప చెట్టు లక్ష్మీ స్వరూపం. వేప చెట్టు గాలికి రోగకారక క్రిములు చనిపోతాయి. అందుకే చర్మ వ్యాధులు, తట్టు, అమ్మవారు సోకినప్పుడు వేపాకులపై పనుకోబెడతారు. వారానికొకసారి మీ ఇంట్లో చిన్న గిన్నెలో నీరు తీసుకొని అందులో కొద్దిగా పసుపు వేసి నీటిని కలిపి వేపాకుల మండ తీసుకొని అందులో ముంచి ఇల్లంతా చల్లాలి. ఇలా చల్లితే ఆ ఇంట్లో ఉండే నెగటివ్ శక్తులన్నీ పారిపోతాయి, వ్యాధికారక క్రిములు చనిపోతాయి. ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ ఇంటికి దిష్టి దోషం ఉంటే పోతుంది. ఆ ఇంట్లో వారు ఆనందంగా ఉంటారు, ఐకమత్యంగా జీవిస్తారు. ఇది మన పెద్దలు చెప్పిన రహస్యం. కాబట్టి రావి వేప చెట్టు కలిసిన దగ్గర పూజ చేయటం వల్ల, ఈ జంట వృక్షాలు కనిపించిన దగ్గర నమస్కరించటం వల్ల, ఈ జంట వృక్షాల నీడన కాసేపు కూర్చోవటం వల్ల ఎన్నో శుభాలు మీకు కలుగుతాయి. రావి చెట్టు ఏ ప్రదేశంలోనైనా చక్కగా పెరుగుతుంది. పద్మపురాణం రావి చెట్టును విష్ణు స్వరూపంగా తెలియజేస్తుంది. తైత్తరీయ సంహితలో రావి చెట్టును అతి పవిత్రమైన చెట్టుగా చెప్పటం జరిగింది. బ్రహ్మవైవర్త పురాణంలో కూడా రావి చెట్టు ప్రస్తావన ఉంది. రావి చెట్టు శ్రేష్టమైనదిగాను దేవతా వృక్షంగాను పురాణాలు చెప్తున్నాయి. రావి చెట్టును అశ్వత్థ వృక్షంగా పిలుస్తారు. రావి చెట్టు మొదలలో శ్రీ మహావిష్ణువు, బోదెలో కేశవుడు, కొమ్మల్లో నారాయణుడు, ఆకుల్లో హరి, పండ్లలో అచ్యుతుడు ఉంటాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. రావి చెట్టులో భగవంతుడితో పాటు పితృదేవతలు కూడా నివాసం ఉంటారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు తాను వృక్షాలలో రావి చెట్టును అని చెప్పటం జరిగింది. రావి చెట్లు ప్రతి ఊర్లో ఉంటాయి. వృక్షాలన్నింటిలో రావి చెట్టు పరమ పవిత్రమైనదిగా శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. పరమ పవిత్రమైన రావి చెట్టు కింద పరమభక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవటానికి ఇష్టపడతారు. రావి చెట్టు విష్ణు నివాసంగా పురాణాలు చెప్తున్నాయి. ఎవరైతే రావి చెట్టు మొదలలో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణం చేసి నమస్కరించటం వల్ల భగవంతుణ్ణి సేవించిన పుణ్యం లభిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది. రావి చెట్లు ఏ ఊర్లో అయితే అధికంగా ఉంటాయో ఆ ఊర్లో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు. ఎందుకంటే రావి చెట్టు నుండి ప్రాణవాయువు అధికంగా లభిస్తుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్టు నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు పంచుతుంది.
కుటుంబంలో ఆపదలు వచ్చినా, ఆర్థికపరమైన ఒడిదుడుకులు వచ్చినా వాటిని తొలగించుకోవాలంటే రావి చెట్టు ఆకులతో ఈ చిన్న పరిహారం ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో సకల సంతోషాలు నిండుతాయి. ఆ ఇంట్లో ధనానికి ఎల్లప్పుడూ లోటు లేకుండా ఉంటుంది. దానికోసం రావి చెట్టు ఆకులను సేకరించి తోరణంగా చేసి ఇంటి ప్రధాన ద్వారానికి తోరణంలా కట్టాలి. అవి ఎండిపోయాక వాటిని తీసివేసి తిరిగి మరో తోరణం కట్టాలి. ఇలా తొమ్మిది సార్లు చేస్తే ఆ ఇంట్లో అన్ని సమస్యలు పోతాయి. పురాణాల ప్రకారం రావి చెట్టును అశ్వత్థ వృక్షం అంటారు. అలా పిలవటానికి ఒక కారణముంది. పూర్వం అశ్వత్థ, పిపాల అనే ఇద్దరు రాక్షసులు ప్రజలను వేధిస్తుండేవారు. అశ్వత్థుడు చెట్టు రూపంలోకి మారితే పిపాలుడు బ్రాహ్మణుడి రూపం ధరించేవాడు. పిపాలుడు దారిని పోయేవారిని పిలిచి ఆ చెట్టు పవిత్రమైనదని, దాన్ని తాకితే పుణ్యం పొందుతారని పిలిచేవాడు. ఆ మాయమాటలు నమ్మి ఆ మొక్కను తాకేందుకు దగ్గరకు రాగానే అశ్వత్థుడు ఆ మనుషుల్ని తినేవాడు. ఇలా ప్రజల్ని వేధిస్తున్న ఆ రాక్షస జంటను శనిదేవుడు సంహరించి ప్రజలకు రక్షణ కల్పించాడు. ఆ రాక్షస సంహారం జరిగిన శనివారం రోజు రావి చెట్టును తాకి పూజ చేయటం ద్వారా శనిదేవుడి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందుతారు. ఆ రాక్షసుని పేరునే రావి చెట్టును అశ్వత్థ వృక్షమని పిలిచారు. శనివారం రోజు రావి చెట్టులో లక్ష్మీదేవి ఉంటుందనే నమ్మకం. సంతానం లేనివారు శనివారం రోజు రావి చెట్టును పూజించి రావి చెట్టుకు నీరు పోసి ప్రదక్షిణ చేసి ఆ చెట్టుకు ఆడవారి పొట్ట తగిలేలా చెట్టును హత్తుకొని మనసులో కోరిక చెప్తే తప్పక సంతానం కలుగుతుంది. ఇలా మన పూర్వీకులు పాటించి ఎన్నో ఉత్తమ ఫలితాలు పొందారు. రావి చెట్టు నీడలో పరమశివుని నిర్యాణం తరువాత కలియుగం మొదలైందని లెక్క. ఆ విధంగా నేడు మనం జీవిస్తున్న ఈ కలియుగానికి ప్రథమ సాక్షి రావి చెట్టే. అందుకే ఆ చెట్టుకు అంత గౌరవం. మీరు ఎక్కడైనా రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉండటాన్ని చూస్తే సకల శుభాలు కలుగుతాయి. దేవాలయాల్లో రావి, వేప చెట్టు కలిసే ఉంటాయి. రావి చెట్టును మహావిష్ణువుగాను, వేప చెట్టును లక్ష్మీదేవిగాను పురాణాలు వేదాలు చెప్తున్న మాట. ఈ జంట వృక్షాలకు ప్రదక్షిణం చేయటం ద్వారా అనేక దోషాలు తొలగి దంపతులు పరిపూర్ణ దాంపత్యాన్ని పొందుతారు. అలాంటి దంపతులు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఇక సూర్యగ్రహణం సమయంలో రావి చెట్టు ఆకులు ఉన్న చిన్న చిన్న కొమ్మలు పదకొండు తీసుకొని పసుపు దారంతో కట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టాలి. మీ ఇంట్లో ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలకు ఇలా కడితే గ్రహణ దోషాలు, విషకిరణాలు మీ ఇంటిపై పడవు. మీ ఇంటిని మరియు ఇంట్లో వారిని రక్షిస్తుంది. అంతేకాదు, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
అదేవిధంగా ఇంట్లో బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, దుఃఖమున్నా, కష్టాలున్నా, ఇంటికి వాస్తుదోషాలున్నా, మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా పోవటానికి ఇది మంచి అవకాశం. అంతటి శక్తి ఈ రావి చెట్టు ఆకులకు ఉంటుంది. ఎవరైతే ఇలా శక్తివంతమైన సూర్యగ్రహణం సమయంలో రావి చెట్టు ఆకుల తోరణాన్ని ఇంటి గుమ్మాలకు కడతారో వారి ఇంట్లో వారికి అద్భుత శక్తులు, దేన్నైనా సాధించే ధైర్యం, అదృష్టం కలుగుతాయి. అలాంటి ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతుంది. ఇక రావి చెట్టు మనకు చేసే ఆరోగ్యపరమైన మేలు ఏ చెట్టు చేయదు. ఈ రోజుల్లో ఎంతోమంది ఎదుర్కొంటున్న సమస్య నడుము నొప్పి. నడుము నొప్పిని రావి చెట్టు తగ్గిస్తుంది. దీనికోసం తాజా రావి చెట్టు పైబెరడు సేకరించి ముక్కలు చేసి నీడలో ఆరబెట్టాలి. ఇది ఎండాక పొడి చేసుకోవాలి. ఆ పొడి అర స్పూన్ మోతాదుగా ఒక కప్పు నీటిలో వేసుకొని ఉదయం సాయంత్రం తాగటం వల్ల నడుము నొప్పి తగ్గుతుంది. అంతేకాదు, ఇలా తాగితే మగవారికి శక్తి కూడా వస్తుంది. ఇక పాదాల పగుళ్ళు పోయి అందమైన పాదాలు మీ సొంతం అవ్వాలంటే రావి చెట్టు ఆకులను సేకరించి దంచి రసం తీయాలి. ఈ రసాన్ని రాత్రి పనుకునే ముందు కాళ్ళ పగుళ్లపై అప్లై చేసి పనుకోండి. ఇలా చేస్తుంటే కొన్ని రోజుల్లోనే పాదాల పగుళ్ళు పోయి పాదాలు నాజూగ్గా అవుతాయి. ఇక దంతాలు గట్టిగా మారాలంటే రావి చెట్టు పైబెరడును కషాయంలా కాచి ఆ నీటితో పుక్కులిస్తుంటే దంతాలు చిగుళ్ళు గట్టిగా మారతాయి. ఇక పిల్లలకు పెద్దలకు మెదడుకు బలం కలిగి జ్ఞాపకశక్తి పెరగాలంటే రావి చిగుళ్ళు పది తీసుకొని అరగ్లాస్ ఆవు పాలల్లో వేసి మరిగించి వడపోసుకొని దానికి పటిక బెల్లం చూర్ణం కలుపుకొని రోజూ తాగుతుంటే అపారమైన మేధాశక్తి, జ్ఞాపకశక్తి కలుగుతాయి. ఇక నోటిపోత సమస్య చాలామందిని వేధించే సమస్య కాబట్టి నోటిపోత వస్తే రావి చెట్టు పైబెరడు తీసుకొని నీటితో అరగదీసి ఆ గంధాన్ని నోట్లో అప్లై చేసుకుంటే నోటిపోత శాశ్వతంగా పోతుంది. నాలుక పగుళ్ళు కూడా పోతాయి. కాబట్టి రావి చెట్టు వల్ల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి.